గత 3 రోజుల క్రితం నన్ను తెలుగుదేశం పార్టీ ఎస్సీ నాయకులు చాలా గౌరవప్రదంగా మాట్లాడున్నారు. వాళ్ళ విశ్వరూపం అంతా నా మీద చూపించారు ఎస్సీ నాయకులు. ఎందుకంటే నేనేం తప్పు మాట్లాడానంటే వాళ్ళని ఎస్సీ పిల్లలు ఉన్నారు, వాళ్ళ మీద రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేశారు అని అడిగారు. రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేశారో అడగకూడదంట. 11వ వార్డు రాజేష్ పాపం సంవత్సరం ఏంటది పెళ్ళయ్యి, ఇంకొక అబ్బాయి దామర్ల శ్రావణ్, వాడి భార్య చచ్చిపోయి మొన్న అయిపోయింది, అన్నవరం అబ్బాయి. ఇద్దరు చిన్నపిల్లల వయసులో ఒక 25 ఏళ్ళు లోపు వాళ్ళు. ఎస్సీ పిల్లల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారంటే, రౌడీ షీట్లు అంటే పెద్ద నేరస్తులు అయి ఉండాలి, లేకపోతే కనీసం 2-3 కేసుల్లో ముద్దాయిలు దొమ్మీలు చేసి ఉండాలి. వాళ్ళు చేసిన పాపం ఏంది? సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడమే రౌడీ షీటర్లు. రౌడీ షీటర్లు మీ పాలెంలో మీ ఇంటి పక్క నుండి అబ్బాయి ఎంత నీకు అపోజిషన్ అయితే మాత్రం వాడి మీద దగ్గరుండి రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కోసంగా మీ ఇష్టం వచ్చినట్టు నేనేదో ఎమ్మెల్యేని ప్రశ్నిస్తే రాజకీయ విమర్శలు చేయకుండా వ్యక్తిగతంగా నా గురించి చాలా చండాలంగా నీచంగా మాట్లాడారు. నేనేదో దొంగతనాలు చేస్తానని, ఇంకేదో చేస్తానని, ఇంకేదో చేస్తానని ఏదో మాట్లాడాడు. నిన్నెందుకు కొట్టారో నాకు తెలియదు, కానీ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మహిళలు, వాడు నల్లగా వాడు తారు డబ్బా మొహం వాడు ఒకడున్నాడు, తెలుగుదేశం లీడరు, 60 ఏళ్ళు ఇచ్చినట్టుంది, పెళ్లి పెటాకుల్లో ఏ రోగమో తెలియదు. వాడు మాట్లాడతాడు నన్ను. వాడేం మాట్లాడతాడు? నాకు ఏదో కర్రు గాల్చి వాత పెడతారంట ఆయన. నువ్వు ఎంతమంది వాతలు పెట్టినావో ఇంతకుముందు మాకు తెలీదు, నా గురించి కనుక్కో. వాతలు పెట్టడం అంటే నాకు బాగా ఇష్టం, నువ్వు అంతగా ఇష్టపడుతున్నావు కదా, రా. ఉదయం పూట అయితే లుంగి కట్టుకుని ఉంటా, నీ ఇష్టం వచ్చిన చోట వాత పెట్టుకోవచ్చు, తోడు మగ పిల్లకాయలను కూడా తెచ్చుకోవచ్చు నువ్వెవరైనా, నీకు నువ్వు వాతలు పెట్టడం చేత కాకపోతే. ఎందుకురా బాబు ఏం మాట్లాడతారా మీరు? నేను మాట్లాడింది ఏంది? ఎస్సీ వాళ్ళని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయటం ఎందుకురా, మళ్ళీ వాళ్ళని మీద మర్డర్ కేసులు ఇరికించడం ఎందుకురా బాబు అని మాట్లాడారు. దానికి ప్రతి విమర్శ చేయి. ఏదో దొంగతనాలు దోపిడీలు ఏదేదో చెప్తావు, రౌడీవి, ఆ కేసు ఉంది ఈ కేసు ఉంది. నా మీద ఏ కేసు పెట్టినా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టిన కేసులే. అసలు నా ప్రొఫైల్కి నీ ప్రొఫైల్కి ఎంత తేడారా? నువ్వు బ్లాక్లో టికెట్లు అమ్ముకునేవాడివి, లేకపోతే ఏదో బెట్టింగ్లు వాటిల్లో ఇట్లో ఉండేవాడివి. ఆ స్టోర్ బియ్యం, పేద ప్రజలకి ఇవ్వాల్సిన స్టోర్ బియ్యం, పచ్చి బియ్యం తిని ఏ మాయ రోగం వచ్చిందో నీకు తెలియదు. పిల్లని కూడా ఇలా నీకు ఇంతవరకు పెళ్లి కూడా చేసుకోవాలి. నువ్వు నా ప్రొఫైల్ గురించి మాట్లాడేదేందిరా? నేను 3 సార్లు గవర్నర్ గోల్డ్ మెడల్, 3 సార్లు గవర్నర్ గోల్డ్ మెడల్ రా నేను. 75 సార్లు రక్తదానం. ఫస్ట్ ఐ డొనేషన్ మా ఇంట్లో నుంచి స్టార్ట్ చేసింది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బాగుండదు. ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు. నీ పక్కన ఎవరో తొట్టి గ్యాంగ్ వాళ్ళు వీళ్ళు ఏందో మాట్లాడారు, వాళ్ళ పిల్లనాళ్ళు ఏదో తెలుసో తెలియకుండా ఏదో మాట్లాడుంటారు. నేను వదిలేసా. ఏదో మీ ఎమ్మెల్యే ఏదో చెప్తే నువ్వేదో నన్ను మాట్లాడించుంటావు, మీ ఎమ్మెల్యే ఏదో చెప్తే నాతో మాట్లాడించుంటావు అంతే కదా. పలానా వాడిని తిట్టండి, భయంకరంగా తిట్టండి అని చెప్తే మాట్లాడు. సిగ్గుండాల. ఎస్సీ పిల్లలకి అన్యాయం జరిగితే మాట్లాడలేకపోవడం సిగ్గుచేటు. మేము ప్రశ్నిస్తుంటే మళ్ళీ నన్ను తిట్టడం. నీవు ప్రశ్నించు మీ ఎమ్మెల్యే, మరే మా పిల్లోడిని మీద రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేసావు మా పిల్లకాయల మీద, మా సామాజిక వర్గాల మీద? ఎంత మీ పార్టీ కాకపోతే రౌడీ షీట్ ఓపెన్ చేసేస్తారా రెండు సోషల్ మీడియాలో ఉంటే? దాన్ని పట్టుకొని గందరగోళం అబద్ధాలు చెప్తా, రోజుకోకటితో తిట్టిస్తా. మన ముస్లిమ్స్ చేత తిట్టించారు, వాళ్ళు తగులుకునేసరికి వాళ్ళని ఆపేశారు. మళ్ళీ ఈరోజు మీ సామాజిక వర్గంతో మాట్లాడిస్తే బాగుంటుందని ఏదో ప్లాన్ చేసి మాట్లాడు. నేను చూడలే, మీరు ఏదో మాట్లాడారంటే నేను నిన్న చూసా మీరు మాట్లాడిన మాటలు చూసి బాధేసింది. ఇక్కడ కొద్దిగా వయసులో పెద్దోళ్ళు కూడా పనికి మాలిన వాళ్ళు మాట్లాడున్నారు. నేనైతే వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాను. నన్ను మాట్లాడింది, నేను మాట్లాడింది మా వాళ్ళ మీద రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేశారు, మళ్ళీ వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు ఏంది, ఏం పద్ధతులు అని మాట్లాడా. అదేనా ఇంకేమైనా మాట్లాడానా? మీ ఎమ్మెల్యే కంటే ముందే స్వర్గీయ కలికి యానాదిరెడ్డి నాకు 98లో 2.5 ఎకరా క్వారీ ఇప్పించాడు. 2.47. కనుక్కోరా బాబు నువ్వు. మీ ఎమ్మెల్యేకి ముందు నా క్వారీ ఉందిరా 98లో. దమ్ముంటే నేరుగా రా, నాతో మాట్లాడు, నువ్వా నేనా చూసుకుందాం, నీకంతా మా దమ్ము గురించి ఏమన్నా చూడాలనుకుంటే ఏం ఇబ్బంది ఏం లే. రాజకీయ విమర్శలు చేస్తే నువ్వు అని నా వ్యక్తిగతంగా మాట్లాడతావు.
మర్యాదగా మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడండి. మీ ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటే మీరేదో పెద్ద అధికార పార్టీలో నువ్వేదో పెద్ద రౌడీ, ఆడవాళ్ళ చేత కొట్టించుకుని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. మీ పార్టీ ఆడవాళ్ళు మీ కార్యాలయంలో పడేస్తున్నారంట. పాప ఆ సుబ్బానాయుడు లేకపోతే ఆ రోజు నువ్వు గుడ్డలతో కూడా చించుండేవాళ్ళు అంట నీవే ఆడవాళ్ళు. నువ్వేంద్రా లేడీస్తో మా తగాదాలు పెట్టుకునేవాడు, నువ్వేంద్రా మాతో మాట్లాడేది? తారు డబ్బా మొహం. ఏందో అనుకుంటున్నారు మీరేంది, మహా అయితే కేసు పెడతారేమో, తర్వాత ఏందిరా నీ పరిస్థితి? నీ సినిమా డైలాగ్ చెప్పానా? చూడు ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోమాకనే. మీ బాలకృష్ణ సినిమా డైలాగులు, నువ్వు ఆ బాలకృష్ణ టికెట్లు అమ్ముకొని బతికినోడు బ్లాక్లో. నువ్వు పేద ప్రజలకు సేవలు చేయడం అంటే మమ్మల్ని చూసి నాలాంటి రోల్ మోడల్ ఒకటి చూపారా మీ పార్టీలో? సేవలు ఎట్ట చేస్తారు? 250 మందికి ఇల్లు కట్టించాం రా. రే వింటున్నావురా తారు డబ్బా? 250 మందికి ఇల్లు కట్టించా, ఏ ఒక్కడి దగ్గర చేయి చాపకుండా. కనుక్కోరా బాబు. మా ప్రాంతంలో సిమెంట్ రోడ్లన్నీ మా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చిన్న తెల్ల కాగితం ముక్కిస్తే 9.5 కోట్లు రిలీజ్ చేశాడు. తుఫాన్ నగర్, వెంగళరావు నగర్ సిమెంట్ రోడ్లంతా. మీ ఎమ్మెల్యే నడుగు కావాలంటే చెప్తాడు నీకు. నువ్వేదో ఆయన మెహర్బానీ కోసం ప్రసన్నాన్ని తిడితే పదవిస్తాడనేసి ఏదో తిట్టినట్టుంది నువ్వు. మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. ఇంకేమైనా దమ్ములు అవన్నీ గురించే, దమ్ముల గురించి అయితే మాకేం మాట్లాడక్కర్లా. మా దమ్మేందో మాకు తెలుసు, మీ వాళ్ళకు కూడా తెలుసు. కొద్దిగా మర్యాదగా మాట్లాడు, పనికి మాలిన విషయాలు మాట్లాడితే బాగుండదు చెప్పండి. మాకు బాగా గుర్తుపెట్టుకుంటాం, బాగా గౌరవం కూడా బాగా ఇస్తాం నీకు, ఏం ఇబ్బంది ఏం లే, గుర్తుపెట్టుకుంటాం తారుడబ్బా నిన్ను. రే తారుడబ్బా, నిన్ను బాగా గుర్తుపెట్టుకుంటా, బాగా గుర్తుపెట్టుకుంటా నిన్ను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, సద్విమర్శలు చేయరా పనికి మాలినోడా. ఆడవాళ్ళు చెన్నై అన్నిట్లో అన్ని డిజాస్టర్స్లో పనిచేసినరా, అందుకని ఇచ్చారు గోల్డ్ మెడల్. కష్టపడి ఎంతోమంది కరోనా వచ్చి చనిపోతే ఈ చేతులతో ఎత్తేసి ఉంటారా మేము? ఎక్కడికి పోయారా మీరు? పిరికి పిరికి నాయాళ్ళారా మీరు? కరోనాలో ఇంటింటికి ఉచిత మందులు కూడా ఇచ్చేవారా మేము? మా ప్రాంతంలో విచారించి నువ్వే ఆడకపోయావరా? నువ్వే ఆడకపోయారా? కరోనాలో చాలామంది శవాలను కూడా చూసే పరిస్థితిలో ఉంటే నేనే తీసుకెళ్ళి ఖననం చేశా. అది నా ప్రొఫైల్. నీ ప్రొఫైల్ చెప్పరా.
పిచ్చి పిచ్చి వేషాలు వేయద్దు, అంతటితో ఆపు. లేకపోతే ఇక్కడెవరు వేరేగా లేరు, నువ్వు అనుకుంటున్నావేమో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని హెచ్చరిస్తా ఉన్నా.